Hi friends, welcome to Ramana Goud current affairs. ఈ వీడియోలో మనం మరో కీలకమైన అంశం పైన చర్చించుకుందాము. ఆ అంశమే నేషనల్ స్పేస్ డే are జాతీయ అంతరిక్ష దినం. ఏ రోజును జాతీయ అంతరిక్ష దినంగా జరుపుకుంటాము, ఎప్పటి నుండి జరుపుకుంటాము, ఎప్పటి నుంచి జరుపుకుంటున్నాము, ఎందుకు ఆ రోజే జాతీయ అంతరిక్ష దినం జరుపుకోవాలి, సో ఆ నేపథ్యాలపైన మనం ఇప్పుడు చర్చించుకుందాం. ప్రతి ఏడాది ఆగస్ట్ ఇరవై మూడవ తేదీన జాతీయ అంతరిక్ష దినంగా జరుపుకోవడం జరుగుతుంది. సో మరి ఎందుకు ఆ రోజే జరుపుకుంటున్నామంటే మనందరికీ తెలుసు, చంద్రుని ఉపరితలంపై అధ్యయనం చేయడానికి భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన చంద్రయాన్ త్రీలోని ల్యాండర్ సురక్షితంగా చంద్రుని పైన దిగిన రోజే ఈ జాతీయ అంతరిక్ష దినం. మరి ఏ రోజున సురక్షితంగా అది ల్యాండ్ అయిందని మనం పరిశీలిస్తే రెండు వేల ఇరవై మూడు ఆగస్ట్ ఇరవై మూడవ తేదీన మనకు ల్యాండర్ సురక్షితంగా ల్యాండ్ అయింది. సో ఆ నేపథ్యంలోనే ఆ దినాన్ని జాతీయ అంతరిక్ష దినంగా జరుపుకోవడం జరుగుతుంది. ఒకసారి మనం చంద్రయాన్ త్రీ ప్రస్థానాన్ని చూస్తే, చంద్రయాన్ త్రీ అనేది చంద్రుని ఉపరితలంపై అధ్యయనానికి ఇస్రో చేపట్టిన ప్రతిష్టాత్మక కార్యక్రమం పేరే చంద్రయాన్ త్రీ. ఎందుకు త్రీ అంటున్నామంటే చంద్రుని ఉపరితలంపై అధ్యయనం చేయడానికి ఇస్రో ఇంతకు ముందే రెండు ప్రయోగాలను కూడా చేపట్టింది. అందులో ఒకటి చంద్రయాన్ వన్. ఈ చంద్రయాన్ వన్ అనే ప్రయోగాన్ని టూ థౌజండ్ ఎయిట్లో చేపట్టగా, చంద్రయాన్ టూ రెండు వేల పంతొమ్మిదిలో చంద్రయాన్ టూను నిర్వహించడం జరిగింది. సో చంద్రయాన్ టూ మనకు చివరి క్షణంలో అది ఒక రకంగా విజయం అంచున ఉన్న ఆ సమయంలో అది క్రాష్ ల్యాండ్ కావడం వల్ల ఆ ప్రయోగం ఫెయిల్ అయింది. సో చంద్రయాన్ టూలో జరిగిన వైఫల్యాలను నివృత్తి చేసుకొని మరింత మెరుగ్గా రూపొందించిన ప్రాజెక్టు పేరే చంద్రయాన్ త్రీ అనేది మనం ఒకసారి చూస్తే మనకు తెలుసు. చంద్రయాన్ త్రీని ఈ ప్రయోగాన్ని భారత అంతరిక్ష పరిశోధన సంస్థ సతీష్ ధావన్ స్పేస్ సెంటర్, శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్లోని రెండవ ప్రయోగ వేదిక నుంచి L V M three launch vehicle mark three అనే రాకెట్ ద్వారా ఇస్రో చంద్రయాన్ త్రీ ప్రయోగాన్ని రెండు వేల ఇరవై మూడు జూలై పద్నాలుగవ తేదీన ఈ ప్రయోగాన్ని చేపట్టగా, ఈ రెండు వేల ఇరవై మూడు ఆగస్ట్ ఇరవై మూడవ తేదీన అది సురక్షితంగా చంద్రుని ఉపరితలం పైన ల్యాండ్ కావడం జరిగింది. ఇక్కడ ప్రయోగించిన రోజు జాతీయ అంతరిక్ష దినం కాదు, ప్రయోగించిన రోజు జూలై ఫోర్టీన్, ఆగస్ట్ ఇరవై మూడవ తేదీన అది సురక్షితంగా ల్యాండ్ అయింది. సో ఆ ల్యాండ్ అయిన ఆ దినాన్నే మనం జాతీయ అంతరిక్ష దినంగా అనౌన్స్ చేయడం జరిగింది. సో ఒకసారి చూస్తే వాస్తవానికి మనం చంద్రయాన్ త్రీ ఈ ప్రయోగం ద్వారా ఇస్రో మూడు పరికరాలను అంతరిక్షంలోకి పంపించింది. ఒకటి ప్రొపల్షన్ మాడ్యూల్, రెండవది ల్యాండర్, దీనికి మరో పేరే విక్రమ్. విక్రమ్ మనం ఎందుకు అంటున్నామంటే మన అందరికీ తెలుసు విక్రమ్ సారాభాయ్ భారత అంతరిక్ష పితామహుడు. సో ఆయన ఆయన నేపథ్యంలోనే ఈ ల్యాండర్కు విక్రమ్ అనే పేరు పెట్టింది. పేర్లను ల్యాండర్, ల్యాండింగ్. ఈ ల్యాండ్ అయిన తర్వాత ఈ ల్యాండర్ నుండి బయటకు వచ్చి నిజానికి చంద్రుని ఉపరితలం పైన పరిశోధన చేయాల్సిన పరికరం, చేసిన పరికరం ఏదంటే రోవర్, దీనికి మరో పేరే ప్రజ్ఞాన్. సో ఈ వీటికి రెండు పేర్లు కాంపిటేటివ్లో అడగడానికి అవకాశం ఉంది. ల్యాండర్ను ఏమని పిలుస్తామంటే విక్రమ్, రోవర్ని ఏమని పిలుస్తామంటే ప్రజ్ఞాన్. సో ఈ మూడు పరికరాల్లో మనకు ల్యాండర్ ఆ రెండు వేల ఇరవై మూడు ఆగస్టు ఇరవై మూడవ తేదీన సురక్షితంగా ల్యాండ్ అయింది. మనందరికీ తెలుసు చంద్రుని ఉపరితలం పైన సురక్షితంగా ల్యాండ్ చేయడానికి చాలా దేశాలు ప్రయత్నిస్తున్నాయి ఆల్రెడీ. కానీ చంద్రుని ఉపరితలంపై సురక్షితంగా ల్యాండ్ చేసిన నాలుగవ దేశంగా భారత్ నిలిచింది. ఫోర్త్ నాలుగవ దేశంగా భారత్ నిలిచింది. కానీ దక్షిణ ధ్రువం పైన, సౌత్ పోల్ పైన సురక్షితంగా ల్యాండ్ చేసిన మొదటి దేశంగా నిలవడం జరిగింది. సో ఈ అంశం పైన మీకు అవగాహన ఉండాలి. సురక్షితంగా ల్యాండ్ చేసిన నాలుగవ దేశం, కానీ దక్షిణ ధ్రువం పైన సురక్షితంగా ల్యాండ్ చేసిన మొదటి దేశంగా భారత్ నిలిచింది. మరి చంద్రుని ఉపరితలం పైన సురక్షితంగా ల్యాండ్ చేసిన దేశంగా భారత్ను నాలుగవ దేశం అంటున్నామంటే మనకు ఇంకా మూడు దేశాలు తెలియాలన్నట్టే దాని అర్థం. అందులో ఒకటి ఫస్ట్ రష్యా, రెండు అమెరికా, మూడు చైనా. ఈ మూడు దేశాల తర్వాత తర్వాత భారత్ నాలుగవ దేశంగా నిలవడం జరిగింది. సో అది ఇక్కడ గమనించాలి. ఇక చంద్రుని ఉపరితలంపై సురక్షితంగా ల్యాండర్ ల్యాండ్ అయిన రోజున ఆ రోజు భారత ప్రధాని విదేశీ పర్యటనలో ఉన్న నేపథ్యంలో ఆగస్ట్ ఇరవై ఆరవ తేదీన ఆగస్ట్ ఇరవై ఆరవ తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేరుగా బెంగళూరులో, ముఖ్యంగా ఇస్రోలో పర్యటించి ఆ శాస్త్రవేత్తలను అభినందించిన అనంతరం ఆయన ఈ సందర్భంగా ఒక అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. ఆ అనౌన్స్మెంట్ ఏంటంటే ఇక నుండి ఇక నుండి ప్రతి ఏడాదిని అంటే ప్రతి ఏడాది ఆగస్ట్ ఇరవై మూడుని జాతీయ అంతరిక్ష దినం are national space డేగా జరుపుకోవాలని ప్రకటించడం జరిగింది. ఈ ప్రకటన రెండు వేల ఇరవై మూడు ఆగస్ట్ ఇరవై ఆరవ తేదీన అనౌన్స్ చేయడం జరిగింది. ఇక నుండి అంటే రెండు వేల ఇరవై నాలుగు నుండి అన్నట్టు. సో రెండు వేల ఇరవై నాలుగు నుండి ఈ రోజును అంటే ఆగస్ట్ ఇరవై మూడును జాతీయ అంతరిక్ష దినంగా జరుపుకోవాలని ప్రకటించడం జరిగింది. సో మనకు స్పష్టంగా అర్థమవుతుంది రెండు వేల ఇరవై నాలుగులో జరిగింది మొట్టమొదటి జాతీయ అంతరిక్ష దినం అనే విషయం మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అది ఇక్కడ గమనించాల్సిన అవసరం ఉంది. ఇక మన ఇంకొక విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం చెప్పాలి. ఏదైతే ఈ దక్షిణ ధ్రువం పైన ల్యాండర్ సురక్షితంగా ఈ దిగిన ఈ ప్రదేశానికి కూడా ఒక పేరుని పెట్టడం జరిగింది. ఆ పేరు శివశక్తి పాయింట్. ఇది కూడా మనం కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్ కాన్సన్ట్రేషన్ చేయాల్సిన అంశమే. ఆ ఏదైతే సెంటర్, ఏదైతే పాయింట్, ఏదైతే ఆ కేంద్రం దిగిన ఆ స్థలాన్ని శివశక్తి పాయింట్గా నామకరణం చేయడం జరిగింది, లేదా శివశక్తి పాయింట్గా పిలుస్తున్నారు. సో ఇది చంద్రయాన్. మనకి ఇక్కడ ఎక్కువ టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఏ రోజు ప్రయోగించింది అంటే జూలై పద్నాలుగు. ఎవరు ప్రయోగించిందంటే ఇస్రో. ఎక్కడి నుంచి అంటే సతీష్ ధావన్ స్పేస్ సెంటర్. అందులో ఎక్కడి నుంచి అంటే రెండవ ప్రయోగ వేదిక. ఈ చంద్రయాన్ త్రీ ద్వారా ఎన్ని పరికరాలు అంటే మూడు పరికరాలు, ప్రొపల్షన్ మాడ్యూల్, తర్వాత ల్యాండర్, అలాగే మనకు రోవర్. మనం ఏ రోజున ల్యాండ్ అయిందంటే ఆగస్ట్ ఇరవై మూడు. ఆ రోజున దేనిగా జరుపుకుంటున్నామంటే నేషనల్ స్పేస్ డేగా అనౌన్స్ చేయడం జరిగింది. సో చంద్రుని ఉపరితలం పైన దిగిన నాలుగవ దేశం, సురక్షితంగా ల్యాండ్ అయిన దక్షిణ ధ్రువం పైన దిగిన మొదటి దేశం. Chandrayaan one two thousand eight, Chandrayaan two two thousand nineteen. Chandrayaan త్రీలో ల్యాండర్ సురక్షితంగా దిగిన ఆ ప్రదేశానికి పేరు శివశక్తి పాయింట్. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే మరి మొట్టమొదటి జాతీయ అంతరిక్ష దినాన్ని ఒకసారి మనం పరిశీలిస్తే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. సో మనం తెలుసు రెండు వేల ఇరవై నాలుగులో మొట్టమొదటి జాతీయ అంతరిక్ష దినాన్ని మనం నిర్వహించుకోవడం జరిగింది. ఎందుకంటే అది రెండు వేల ఇరవై మూడు మనం ఇంతకుముందే చెప్పినాం, two thousand twenty three August twenty three కాబట్టి ఆటోమేటిక్గా రెండు వేల ఇరవై నాలుగు ఆగస్ట్ ఇరవై మూడవది అనేది మొట్టమొదటి జాతీయ అంతరిక్ష దినం అని చెప్పచ్చు. సో మొట్టమొదటి జాతీయ అంతరిక్ష దిన వేడుకలు న్యూఢిల్లీలోని భారత్ మండపంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. సో ఇక్కడ ఇస్రో శాస్త్రవేత్తలతో పాటు కేంద్ర మంత్రులు, వివిధ సైంటిస్టులు కూడా ఈ సమావేశాలకు, ఈ సదస్సుకు హాజరు కావడం జరిగింది. సో అయితే ఇక్కడ అన్నిటికన్నా కాంపిటేటివ్ వింగ్లో కీలకమైన అంశం ఏంటంటే మరి జాతీయ మొట్టమొదటి జాతీయ అంతరిక్ష దినోత్సవం యొక్క థీమ్ లేదా ఇతివృత్తం ఏమిటి అనే దానిపైన అడగడానికి అవకాశం ఉంది. ఇక్కడ ఇతివృత్తం ఏంటంటే చంద్రుణ్ణి తాకేటప్పుడు జీవితాలను తాకడం, చంద్రుణ్ణి తాకేటప్పుడు జీవితాలను తాకడం, భారతదేశ అంతరిక్ష సాగా అనే ఇతివృత్తంతో ఈ సదస్సు లేదా ఈ సమావేశం జరిగింది. ఒక్కసారి ఇంగ్లీష్లో కూడా చూద్దాం మనం. Touching lives while touching the moon, India's space saga అనే ఇతివృత్తంతో ఈ సదస్సు నిర్వహించడం జరిగింది. సో ఈ ఇతివృత్తం పైన మనం బిట్టును ఎక్స్పెక్ట్ చేయడానికి స్కోప్ అయితే ఉంది. సో నేను ఇంతకుముందు చెప్పినట్టు ఈ సదస్సులో పాల్గొన్న కేంద్ర శాస్త్ర సాంకేతిక మరియు అంతరిక్ష శాఖల మంత్రి జితేంద్ర సింగ్ మాట్లాడుతూ రెండు వేల ముప్పై ఐదు నాటికి రెండు వేల ముప్పై ఐదు నాటికి రోదసిలో భారతీయ అంతరిక్ష కేంద్ర ఏర్పాటు కల సాకారం అవుతుందని, అలాగే రెండు వేల ఇరవై నాలుగు నలభై నాటికి చంద్రునిపై భారత సంతతి వ్యోమగామిని కూడా పంపుతామని కూడా ప్రకటించడం జరిగింది. సో ఇది ఇక మనకు తెలుసు, ప్రస్తుతం ఇస్రో చైర్మన్గా ఎస్ సోమనాథ్ వ్యవహరించడం జరుగుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ మిత్రులకు కూడా ఫార్వర్డ్ చేయండి. So all the best. మరిన్ని వీడియోస్ కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే మనకు పీడిఎఫ్లో సమాచారం కావాలంటే నా యాప్ కూడా ఉంటుంది. యాప్ పేరు కూడా Ramana Goud current affairs app. So all the best.